పొదలకూరుకు కొత్తగా వచ్చిన ఎస్ఐ డి రామకృష్ణ సోమవారం స్థానిక ఆటో డ్రైవర్లకు, దుకాణదారులకు కౌన్సిలింగ్ నిర్వహించారు. డ్రైవర్లను స్టేషన్ కు పిలిపించి పలు సూచనలు ఇచ్చారు. మద్యం తాగి వాహనం నడపటం, సరైన పత్రాలు లేకుండా ఉండటం, టౌన్ పరిధిలో ఎక్కడ పడితే అక్కడ ఆటోలను పార్కింగ్ చేయటం, అతివేగం, అధిక లోడ్ ప్యాసింజర్లను ఎక్కించుకోవటం లాంటివి చేస్తే కఠిన చర్యలు తప్పవని, అలాగే ప్రతి ఆటోలో ఓనర్ వివరాలు తెలిపి క్యూఆర్ కోడ్ స్కానర్ తప్పనిసరిగా ఉండాలన్నారు. అలాగే అనుమానాస్పద వ్యక్తులు ఆటోలో ప్రయాణించేటప్పుడు వారి సమాచారం మాకు అందించాలన్నారు. అనంతరం పంచాయతీ బస్టాండ్ లో పూల దుకాణదారులు మార్జిన్ దాటి వచ్చి దుకాణాలు నిర్వహిస్తూ అటు ట్రాఫిక్ కు ఇటు ప్రజలకు ఇబ్బందులు గురి చేస్తున్నారనే అభియోగాలు ఉన్నాయన్నారు.
ముందు నీకుండా ఏమన్నా ఉంటే మొదలు. ప్రకాష్ ప్రకాష్ నేను వచ్చినా ఇప్పుడు చూసినావు మార్చినావు, నేను రాకుండా అట్లే ఉండాలా, వెనక్కి ఉండాలా, మొత్తం ముందుకు వస్తే అవ్వదు. అర్థమైందా? ఒకసారి చెప్తా, లేకపోతే తీసుకెళ్ళి అందరినీ కూర్చోబెట్టి జాగ్రత్త చెప్తా. మళ్ళీ మీ దగ్గర పెట్టుకొని జాగ్రత్త చేసుకోండి. సరే లోపలికి పెట్టుకోండి, సైడ్ సెంటర్లో జనాలు లేకపోతే వ్యాపారం ఉండదు. అర్థమైందా? కాబట్టి వ్యాపారం జరగాలి. పిఎస్ సంబంధించి మన పొదలకూరు సెంటర్లో కానీ ట్రాఫిక్ రెగ్యులేషన్ సంబంధించి ఆటో యూనియన్ సంబంధించి వాళ్ళందరినీ పిలిచి కౌన్సిలింగ్ చేయడం జరిగింది. మన పొదలకూరు సెంటర్లో ఏవైతే ఉన్నాయో ఏ ప్యాసింజర్ ఆటోలు కానీ టాటా మ్యాజిక్లు కానీ వారికి సంబంధించి సామాన్య ప్రజా జీవితానికి ఏదైతే ఇబ్బంది కలుగుతుందో వాళ్ళందరినీ కూడా ట్రాఫిక్ రెగ్యులేషన్ ఎలా ఉండాలి, అసలు ట్రాఫిక్ సంబంధించి ఏమేమి రూల్స్ పాటించాలి అనే దాని గురించి వాళ్ళకి అవగాహన కల్పించడం జరిగింది. అదే అదేవిధంగా మనకు ఈ ఏదైతే లోకల్ ఆటోలు తిరుగుతున్నాయో వాళ్ళందరికీ కూడా ఒక క్యూఆర్ కోడ్ జనరేటెడ్ సంబంధించి దాని గురించి అవగాహన కల్పిస్తూ లోకల్ ఆటోలు ఏంటి, బయట నుంచి వేరే ఆటోలు కానీ వేరే వ్యక్తులు కానీ అపరిచితులు ఎవరైనా వస్తున్నారా లేదా అనేది, వాళ్ళు వచ్చినప్పుడు ఎలా ఇన్ఫర్మేషన్ మనకి మాకు ఇవ్వాలనేది దాని గురించి వాళ్ళకి అవగాహన కల్పించడం జరిగింది. దీనివల్ల ఏంటంటే ఎవరైనా అవుటర్ వచ్చి ఏదైనా ఇన్సిడెంట్ చేసి వెళ్ళినా కానీ, ఏదైనా అన్టువర్డ్ ఇన్సిడెంట్ చేసినా, ఒక క్రిమినల్ యాక్టివిటీలో పాల్గొన్నా కానీ దానికి సంబంధించి మాకు త్వరితగతిన ఇన్ఫర్మేషన్ మాకు తెలుస్తుంది అనేసి లోకల్ నాన్ లోకల్ అని తెలుస్తూ దానికి సంబంధించి వాళ్ళకు అవగాహన కల్పించడం జరిగింది. ఎవరైతే ఇక్కడ బస్ స్టాండ్ సెంటర్ సంబంధించి వాళ్ళ యొక్క మార్జిన్ దాటేసి ట్రాఫిక్కి ఇబ్బంది కలిగిస్తూ ప్రజలకు ఏదైనా ఇబ్బందికరంగా ఉండే వాటిని వాళ్ళకు కూడా చెప్తూ అది మార్జిన్ దాటి రాకూడదు, ఎవరికి ఇబ్బంది కలిగించకూడదు అని చెప్పాను. ఇంకొకటి ఏంటంటే ఈ బైకులు కానీ ఎవరైనా అవుటర్స్ వచ్చినప్పుడు వాళ్ళ బైకులు పార్కింగ్ చేసుకుని ఆ టైంకి చేసేసుకొని వాళ్ళు పని చూసుకొని ఇమీడియట్గా వెళ్ళిపోవాలి. నాన్ లోకల్స్ ఎవరైనా వచ్చేసి ఇక్కడ వేరే వెహికల్స్ కానీ నాన్ పార్కింగ్లో పెట్టేసి నో పార్కింగ్ ఏరియాలో పెట్టేసి వెళ్తే మాత్రం ఇమీడియట్గా ఆ బండ్లని సీజ్ చేస్తాం, వాటి మీద ఫైన్ ఫైన్ అమౌంట్ రాయడం జరుగుతుంది, చలాన్ కట్టించడం జరుగుతుంది. సో అందరూ కూడా అర్థం చేసుకుంటూ పోలీసులకు సహకరిస్తూ హ్యాపీగా పొదలకూరు అంటే ఒక మంచి పేరుతో ఏదున్నా కానీ అన్నింటికీ ప్రజలకు సహకరిస్తారు. ఏ విధంగా అందరు కలిసి వెళ్తారనే విధంగా మంచి పేరు తెచ్చుకోవాలని కోరుకుంటున్నాను.